రియల్ లైఫ్లో లవర్స్గా ఉన్న వాళ్ళు రియల్ లైఫ్లో కూడా ప్రేమ బంధంతో పెళ్లి చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తున్న హీరో హీరోయిన్ల గురించి ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాము. ఇప్పుడు లేటెస్ట్గా అదే కోవలోకి రాబోతున్న నేషనల్ క్రష్గా పిలువబడుతున్న రష్మిక మందన్న మరియు మోస్ట్ హ్యాండ్సమ్ యంగ్ హీరో అని అనిపించుకున్న విజయ్ దేవరకొండ. గత కొన్నేళ్లు కనుక గమనించినట్లయితే ఈ జంట ఎక్కడ కనపడినా సోషల్ మీడియాలోనూ లైమ్ లైట్లోనూ ఈ జంటను చూసిన ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారు అంట వార్తలు గత కొంతకాలంగా చిలువలు పలువలుగా వస్తూ వైరల్ అవుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీలోని పలువురు సినీ సన్నిహితుల నుంచి, అంతేకాకుండా స్వయాన విజయ్ దేవరకొండ టీంలోని కొంతమంది నుంచి వెలుగులోకి వచ్చిన విషయమే రష్మిక మందన్న మరియు విజయ్ దేవరకొండలు నిన్న విజయ్ దేవరకొండ ఇంట్లో కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది. ఎంగేజ్మెంట్ కి సంబంధించి ఇటు రష్మిక కానీ ఇటు విజయ్ దేవరకొండ కానీ ఇంతవరకు స్పందించలేదనే చెప్పాలి. ఎన్నో సందర్భాలు ఒకటే టైప్ కాస్ట్యూమ్ లో కనిపించడం, ఇద్దరూ కలిసి వెకేషన్స్ ని ఎంజాయ్ చేయడం, ఇద్దరూ కలిసి పండుగను ఒకళ్ళ ఇంట్లో జరుపుకోవడం, ఇలా వీళ్ళిద్దరూ కలిసి కనబడ్డ సందర్భాల్లో వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారని పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ వచ్చిన వార్తలకి ఎప్పటికప్పుడు మీడియా ముందు ఎంత తెలివిగా దాటేయాలో అంత తెలివిగా దాటేస్తూనే వచ్చారు. కానీ ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఎంగేజ్మెంట్ వార్త మాత్రం అవుననే అంటున్నారు చాలా మంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇలా వెలుగులోకి వచ్చిన ఈ వార్తలో ఎంత నిజముందో మనకు తెలియదు. కానీ మరి మళ్ళీ ఇంకొకసారి విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్నలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది మీకు తెలియని అలాంటి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా రష్మిక గారి జీవితంలో జరిగినవి. నేషనల్ క్రష్గా, స్టార్ హీరోయిన్గా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పుష్ప, పుష్ప 2తో గ్లోబల్ వైడ్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న రష్మిక ఎందుకు తన ఎంగేజ్మెంట్ని అంత సీక్రెట్గా జరుపుకుందో, ఆవిడ జీవితంలో ఏర్పడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెడతాము. రోజు ఇలా మనందరికీ కనిపిస్తూ ఉంది, కానీ ఆవిడ జీవితంలో ఏర్పడ్డ ఆటుపోట్లు, కష్టాలు ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఈమె నవ్వు వెనక ఇంత కష్టపడిందా అని అనిపిస్తుంది. ఇక ఆ వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే రష్మిక మందన్న ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన కర్ణాటకలో పుట్టి పెరిగిన అమ్మాయి. ఈమె తండ్రి ఒక వ్యాపారస్తుడు, తల్లి గృహిణి. ఈమెకి ఒక చెల్లెలు కూడా ఉంది. నిజానికి తను నాకు చెల్లెలు కాదని, తను నాకు కూతురని, తన చిన్న చెల్లెల్ని తల్లిగా పెంచుకుంటూ వచ్చానని రష్మిక ఎన్నో సందర్భాల్లో చెప్పింది. అయితే రష్మిక తన కుటుంబ పరిస్థితులు చిన్నప్పటి నుంచి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్న సమయంలోనే చిన్నప్పటి నుంచి పెద్దగా ఎవరితో మాట్లాడేది కాదట. ఇంట్లో ఉన్న పరిస్థితులను చూస్తూ పెరగడమే తప్ప నాకు ఇది కావాలి, ఇది కొనిస్తారా అని తన తల్లిదండ్రులు ఎప్పుడూ అడిగేది కాదు. దానికి గల కారణం తన తల్లిదండ్రులు ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు అంటే ఇంటి రెంటు కట్టలేక ప్రతి 2 నెలలకు ఒకసారి ఏదో విధంగా వాళ్ళు ఉంటున్న ఇల్లును ఖాళీ చేసి ఇంకో ఇల్లును వెతుక్కుంటూ అలా ఎన్నో సందర్భాల్లో సంవత్సరానికి ఎన్నో ఇళ్ళు మారుతూ వచ్చారట.
అంతేకాదు, ఒకానొక సందర్భంలో అయితే తన తల్లిదండ్రులు తనకి ఒక బొమ్మ కూడా కొనివ్వలేని పరిస్థితుల్లో నుంచి తాను పెరిగానని, అందుకే అలాంటి ఆర్థిక ఇబ్బందులు చూస్తూ పెరిగిన తాను ఏ రోజు నోరు విప్పి నాకు ఇది కావాలి అని తన తల్లిదండ్రుల్ని ఎప్పుడూ అడిగేది కాదట. ఇక అలా పెరుగుతూ వచ్చిన రష్మిక చిన్నప్పటి నుంచి మొహమాటం, పెద్దగా ఎవరితో మాట్లాడకపోవడం, కాకపోతే స్కూల్లో ఉంటే మాత్రం స్పోర్ట్స్లోనూ మరియు చదువులోనూ ముందుండేది. ఇలాంటి సమయంలోనే తన స్కూల్లో తాను హై స్కూల్ చదువుకునే సమయంలోనే మిస్ ఫ్రెషర్స్ పోటీ పెడితే ఆ ఫ్రెషర్స్ పోటీలో చాలా సింపుల్గా పాల్గొన్న రష్మికపై ఒక కన్నడ డైరెక్టర్ దృష్టి పడింది. చూడటానికి ఎంతో క్యూట్గా కనిపిస్తున్న రష్మికని చూసి నువ్వు ఎంతో చక్కగా ఉన్నావు, సినిమాల్లో నటిస్తావా అన్న అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అదే రష్మిక లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఇక ఇంట్లో తల్లిదండ్రులు కూడా తన కూతురు ఏం చేసినా సపోర్ట్ చేసే తల్లి తండ్రి ఉండడం, ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నా సరే కూతురు అడిగింది కాదనకుండా చేసే పేరెంట్స్ ఉండడంతో అలా మిస్ ఫ్రెషర్స్ పోటీతో గెలుపొందిన రష్మికకి కన్నడలో మొట్టమొదటిసారిగా కిరిక్ పార్టీ అనే సినిమాతో ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయింది. అనుకోని విధంగా ఆ సినిమా అప్పట్లోనే కమర్షియల్ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి రాత్రికి రాత్రే కన్నడలో స్టార్ హీరోయిన్గా మారిపోయింది రష్మిక. ఇక ఆ సమయంలోనే రష్మిక జీవితంలో ఎన్నో మార్పులు. ఇక ఆ తర్వాత ఆమె తండ్రి స్టార్ట్ చేసిన వ్యాపారాలు కూడా బాగా పుంజుకోవడం, సొంతంగా టీ ఎస్టేట్లని, అంతేకాకుండా ఎన్నో వ్యాపారాలని, పైగా వీళ్ళకి కర్ణాటకలో ఓ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. అలా సినిమా రంగంలోకి అడుగుపెట్టిన రష్మిక కన్నడలో ఎన్నో సినిమాలు నటించింది. అయితే మొదటి సినిమా హీరో అయిన రక్షిత్ శెట్టితో 2 ఏళ్ల పాటు ప్రేమలో పడి తీరా ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. అయితే ఎంగేజ్మెంట్ అయిన కొంతకాలానికే రష్మిక ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుంది. దానికి గల కారణం వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం. అయితే ఈ సంఘటన రష్మికని ఎంతగా కుదిపివేసిందంటే కొన్నేళ్ల పాటు సోషల్ మీడియాకి అన్నిటికీ దూరంగా ఉందట. తనపై జరిగిన ట్రోలింగ్కి, తనపై వచ్చిన విమర్శల్ని భరించలేక వీటన్నిటికీ దూరంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందట. మళ్ళీ ఆమె తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టింది చలో అన్న సినిమాతో. చలో సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయింది. కానీ ఆ సినిమాతో పెద్ద గుర్తింపు రాలేదు. కానీ Tollywood ఇండస్ట్రీకి ఒక బ్యూటిఫుల్ గ్లామరస్ హీరోయిన్ దొరికింది అని Tollywood ఇండస్ట్రీలో తన కెరియర్ని మలుపు తిప్పిన సినిమానే గీత గోవిందం. ఇక అలా గీత గోవిందం సినిమాతో Tollywood ఇండస్ట్రీ హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఆ సినిమా సమయంలోనే మన విజయ్ దేవరకొండతో స్నేహం, స్నేహం కాస్త ప్రేమగా మారి అప్పటి నుంచి నేటి వరకు అంటే దాదాపుగా 7 ఏళ్లుగా ఈ జంట డేటింగ్లోనే ఉన్నారు. ఇక అలాంటి రష్మిక మందన్న మొదటి సినిమాతో వచ్చిన సక్సెస్ వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు. ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే మన Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పుష్ప, పుష్ప 2, సరిలేరు నీకెవ్వరు, యానిమల్, చావా వంటి సినిమాలతో నేషనల్ క్రష్గా మారిపోయింది రష్మిక మందన్న.
ఒకప్పుడు బొమ్మ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్న రష్మిక ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తిని సంపాదించిందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతానికి హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్ అని చెప్పాలి. ఓ సినిమాకి దాదాపుగా 6 నుంచి 8 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. పైగా బెంగళూరులోనే దాదాపు 10 కోట్ల విలువ చేసే ఓ మంచి బంగ్లా కూడా, అంతేకాకుండా ఎన్నో ప్రాపర్టీస్ని కూడా కొనుక్కుంది. ప్రస్తుతానికి మరియు తన తల్లి చెల్లితో ఎంతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ 7 ఏళ్లుగా తన డేటింగ్లో ఉన్న తన ఫస్ట్ హీరో అయిన విజయ్ దేవరకొండతో ప్రేమాయణం కొనసాగించి మొత్తానికి గుట్టు చప్పుడు కాకుండానే నిన్న విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఎంగేజ్మెంట్ చేసుకుంది.
తండ్రి.
అయితే ఈ విషయంలో ఆమె తల్లిదండ్రులు కూడా అభ్యంతరం చెప్పలేదట. కాకపోతే విజయ్ దేవరకొండ రష్మిక మందన్న ఎంగేజ్మెంట్కి మాత్రం ఆమె తల్లిదండ్రులు రాలేదన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇంకొక విధంగా చూసుకున్నట్లయితే ఈ విషయాన్ని ఇప్పుడే పబ్లిక్ చేయకపోవడం వెనుక కారణం రష్మిక మందనేనట. మొదటే తన ఎంగేజ్మెంట్ జరిగి బ్రేకప్ చేసుకున్న తర్వాత ఎన్నో రూమర్స్, తనపై జరిగిన ట్రోలింగ్ తనని మానసికంగా బాగా కుంగదీయడంతో ఇప్పుడు ఈ విషయం గురించి ఎవరితో చెప్పకూడదన్న నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. కాకపోతే త్వరలోనే ఈ జంట తమ ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాన్ని కూడా వెలుగులోకి తీసుకురానున్నారు. అంతేకాకుండా 2026 ఫిబ్రవరిలోనే డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటున్నట్లుగా వార్తలు వచ్చాయి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి రియల్ లైఫ్ కపుల్స్గా అలరించిన ఈ జంట ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా భార్యాభర్తలుగా మారబోతున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే రష్మిక మందన్న జీవితంలో జరిగిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.